కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మా ఇట్రా, జాలమ్మా ఇట్రా.
ఇది కిచెనా? లోపలికి గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు, తీసేసారు,
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, ఒక్క నేను చేస్తాను.
దారిలో పెట్టారు.
తీసి బయట పెట్టారా? రా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
ఇదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
ఇది తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీయాలి.
తీసేసి మళ్ళీ చూసి
మళ్ళీ ఏడవుతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
sir two point five lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా, రా.
సార్ మాకిద్దరు ఆడుతున్నాం సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను.
Yes sir.
మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా.
Yes sir, it is.
ఓకే అమ్మా,
మా పిల్లలకు కూడా ఏదన్నా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే అమ్మా.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదే లేదమ్మా.
ఇక్కడ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావటం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరూ.
చాలా thank you నా thank you అమ్మా, చేద్దాం.
Thank you sir.